శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైః తుష్టువాగం వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తినేంద్రో వృతస్రవాః స్వస్తిన పోషా విశ్వవేదాః స్వస్తి నర్తాక్షో అరిష్టయేమిః స్వస్తి నో బృహస్పతి దదాతు. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ద్వాదశ రాశులు అందరికీ కూడా పదహారవ తారీఖు నుంచి గురుడు, రవి, బుధుడు ఈ ముగ్గురు ఒకే స్థానంలో ఉండడం వల్ల జరిగేటువంటి అనర్థాలు ఏమిటి, వచ్చేటువంటి లాభాలు ఏమిటి, ఆరోగ్య సమస్యలు ఏమైనా ఎదుర్కొంటున్నారా, ఆకస్మికమైనటువంటి ధనం ప్రాప్తిస్తుందా, లేకపోతే ఏదన్నా భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కలుగుతున్నాయా అనేటువంటిది జూలై పదహారో తారీఖు వరకు కూడా ఈ గ్రహకూటములో గురుడు, రవి, బుధుడు కలయిక వల్ల జరిగేటువంటి మార్పులు ఏమిటి, దాని నుంచి తప్పించుకునేటువంటి పరిష్కారాలు ఏమిటి, ఏ విధంగా మన గ్రహ సంచాలను అనుసరించి మనం ఆర్థికంగా ఆరోగ్యంగా నిలబడాలి అనేటువంటి విషయాన్ని పంచాంగకర్తలు వివరించిన విధానంగా పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో నా మేధా సంపత్తిని జోడించుకుని యథాశక్తానుసారం చెప్పడం జరుగుతోంది. ఇందులో ప్రతి రాశి వారికి కూడా ఇలాగే జరగాలి అనేటువంటి నియమము డెబ్భై ఎనిమిది శాతం వరకు జరుగుతుంది. మిగిలినటువంటిది కర్మ సిద్ధాంతం అనుసరించి తదనంతరము మీ యొక్క నిత్యక్రతువులు అనుసరించి ఆధారపడుతూ ఉంటాయి. కాబట్టి ఈ ప్రామాణికాలన్నీ కూడాను వ్యక్తిగతమైనటువంటి జాతక పర్యంతంలో కాకుండా మీ రాశి అనుకూలత మాత్రమే తెలియజేయడం జరుగుతుంది. ఇందులో ఉన్నటువంటి ఫలితాలను ఆచరించుకుని ఆ యొక్క విధానాల్ని మీరు అవలంబించి పార్వతీ పరమేశ్వరుల కటాక్షం కలిగి ప్రతి రాశి వారు కూడా ఆర్థికంగా నిలబడ్డం, ఆరోగ్యపరంగా చక్కగా పరిస్థితులు చక్కదిద్దుకోవడం, అదేవిధంగా మీ కోరికలు తీర్చుకోవడానికి మహత్తవకాశం కలుగుతూ ఉంటుంది. కాబట్టి జూన్ పదహారో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని జూలై పదహారు వరకు కూడా గురుడు, రవి, బుధ కలయికల వల్ల జరిగేటువంటి మార్పుల్ని మీ ముందు తెలియజేయడానికి జరగడం మీ ముందు తెలియజేయడం జరుగుతుంది. కావున ఈ విషయాలన్నీ కూడా పరిగణనలోకి తీసుకోండి. పరమేశ్వరార్పితమస్తు. karkataka rashi వారికి ఈ నెల పదహారో తారీఖున రవి గురుడితోడు బుధుడితోటు ఉండడం వల్ల వీరికి ఇంతకు ముందు విలువైనటువంటి వస్తువు కానీ లేకపోతే ఇంతకు ముందు విలువైనటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎక్కడ పెట్టారనే విషయాన్ని పూర్తిగా మర్చిపోతారు.
వచ్చేటువంటి నెల ఇరవై నాలుగు తర్వాత వీరికి జ్ఞప్తికి వస్తుంది. కాబట్టి ఈ నెలలో karkataka rashi వారు ఏదన్నా వస్తువుని ఎక్కడ పెట్టాలి అనేటువంటి విషయాన్ని ఒక పేపర్ మీద రాసుకుని దాన్ని మీకు కనబడే విధంగా ఏర్పాటు చేసుకోవడం చాలా మంచిది. ఆర్థికంగా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఈ ఇరవై రెండో తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. ఇరవై రెండు నుంచి ఆర్థికంగా నలగడము, తెచ్చిన డబ్బు వేరే దానికి ఖర్చు పెట్టేసుకోవడము, ఇచ్చినటువంటి ధనం అంతా కూడా ఖర్చు అయిపోవడము, ఇంతకుముందు మీరు నిల్వలో పెట్టిన ధనాన్ని కొంచెం కొంచెంగా తీసివేయడం జరుగుతుంది. బుధుడు మీ ఆలోచన యుక్తాన్ని పూర్తిగా మార్చి ఏం కాదు జీవితం అంటే అనుభవించాలి అని చెప్పి ఆనందాల వైపుకు మిమ్మల్ని తిప్పి ఆ మొత్తం ఖజానా ఖాళీ చేసేటువంటి అవకాశం ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి వచ్చేటువంటి నెల పద్నాలుగు వరకు కూడా మిమ్మల్ని ఆనందకేలితోటి లేదా ప్రయాణాలతోటి నడిపిస్తూ ఉంటాడు. ఇంకా రాజకీయ రంగంలో ఎవరైతే ఉంటారో మీ యొక్క విషయం అంతటినీ కూడా వేరే వాళ్ళు మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసేటువంటి అవకాశం. బుధుడు మీ యొక్క ఆలోచనలు మార్చి రాజకీయ రంగంలో ఉన్న వారికి వచ్చే నెల ఇరవై వరకు కూడా గడ్డుకాలంగా ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి రాజకీయ నాయకులు కానీ, నాయకత్వ లక్షణాలు ఉన్నవారు కానీ, లేదా ఏదన్నా టెక్నికల్ రంగంలో ఉన్నవారు కానీ మీ యొక్క విషయాలను ఏవైతే ఎవరికైతే షేర్ చేస్తున్నారో అతని దగ్గర ఉన్నటువంటి విషయాన్ని అంతటిని మీరే మళ్ళా తిరిగి తీసుకోవడం అనేది మంచిది. గురుడు రవి బుధుడు కలయికల వల్ల ఈ యొక్క karkataka rashi వారు విదేశాలకు వెళ్ళేటువంటి వారు మధ్యలోనే ఇబ్బంది పడడం, ఒకవేళ అక్కడికి దిగితే కనుక అక్కడ ఇబ్బంది పడడం అనేటువంటి జరుగుతుంది. విదేశ యాగం అనేటువంటిది మర్చిపోండి. karkataka rashi వారు సెప్టెంబర్ వరకు కూడా విదేశ యాగాన్ని మర్చిపోండి. ఇక ఆరోగ్యపరమైనటువంటి విషయానికి వస్తే చెవికి సంబంధించినటువంటి ఇబ్బందులు అనేటువంటి కలుగడం, లేదా మెదడులో ఒక రక్తనాళాలకు సంబంధించిన ఇబ్బందులు కలగడం అనేటువంటిది karkataka rashi వారికి ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఏర్పడుతుంది. ఇరవై నాలుగు నుంచి వచ్చేటువంటి నెల పదిహేనో తారీఖు వరకు కూడా ఈ చెవు నరాలు, మెదడుకు సంబంధించిన నరాల్లో ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. బుధుడు నీచయుక్తంలోంచి శుక్రుని చూస్తుండడం వల్ల శరీరంలో అనేకమైన మార్పులు సంభవించి మీ స్థితి అంతా కూడా మారిపోయేటువంటి వ్యవస్థ గోచరిస్తూ ఉంటుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మీరు అనుకున్నటువంటి కళారంగాలు, మీరు అనుకున్నటువంటి సీట్లు రావడం, మీరు అనుకున్నటువంటి కళలో మీ యొక్క ప్రావీణ్యత చూపించుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా భూ సంబంధితమైనటువంటి ఆకస్మిక ధనం ఏదైతే ఉందో అది ఈసారి రావడం అనేది అంతగా జరగదు. కాబట్టి కాస్త మీరు జాగ్రత్త వహించండి. అంతేకాకుండా karkataka rashi వారికి గురుడు శుభంలోనూ రవి మంచి స్థానంలోనూ ఉండడం వల్ల, అందరి వీరిరువురు కూడా బుధుడిని చూడటం వల్ల మీకు వచ్చేటువంటి నెల పదహారో తారీఖున ఒక మంచి అవకాశం మీ ముందు పెట్టి వెళతారు. దాన్ని తీసుకుని చక్కగా ఉపయోగించుకోవడం వల్ల మీ యొక్క తరువాతి రోజులు అంటే ఆగస్ట్ నుంచి కూడా వచ్చేటువంటి రోజులు ఈ విత్తనం బట్టి ఆ మొక్కలు అనేటువంటివి ఆధారపడుతుంటాయి. కాబట్టి ఈ రో ఈ వచ్చే నెల పదహారో తారీఖు నుంచి కూడా ఒక గోల్డెన్ ఛాన్స్ అనేటువంటిది ఏర్పడుతుంది. గురుడు మంచి స్థితిలోంచి వెళ్ళడం వల్ల మీకు ఒక అవకాశం అనేటువంటిది దక్కించుకుంటాం జరుగుతుంది. ఈ విధంగా karkataka rashi వారు ప్రతినిత్యము కూడా ఏదన్నా అమ్మవారి ఆరాధన చేయడము, ఆదివారం రోజు కొబ్బరికాయలో కొబ్బరి నూనె పోసి అమ్మవారి ఎదుట దీపారాధన చేయడం వల్ల మీ యొక్క స్థితి మారి ధనం అనేటువంటిది ఎక్కువగా ఖర్చు అవ్వకుండా ఆ ఖర్చుకు తగ్గట్టుగానే ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. ధనం విషయంలో చాలా జాగ్రత్తగా karkataka rashi వారు పదహారో తారీఖు నుంచి వచ్చేటువంటి నెల పద్దెనిమిదో తారీఖు వరకు కూడా ఉండాలి. ఈ ధనం అధికంగా ఖర్చు అవ్వకుండా ఉండాలి అంటే కొబ్బరికాయ దీపారాధన అత్యంత శ్రేయస్కరమైనటువంటి విషయము. ఈ విధంగా karkataka rashi వారు తమ యొక్క ఫలితాలు అనేటువంటివి ఏర్పడుతున్నాయి. జూన్ పదహారో తారీఖు నుంచి జూలై పదహారు వరకు మాత్రమే వర్తిస్తూ ఉంటాయి. జూలై నెలలో జరిగేటువంటి మాస ఫలితాలు అనేటువంటివి తదుపరి నేను మీకు వివరించడం జరుగుతుంది. ఈ నెలలో అంటే పదహారు నుంచి పదహారు వరకు చెప్పింది రవి, గురుడు, బుధుడు కలయుగయుక్తంతో నీచ ఉచ్చ మూల త్రికోణంలో గ్రహస్థితులను సంచరించడం వల్ల జరిగేటువంటి మార్పులు, జరిగేటువంటి పరిస్థితులు, మీరు అందిపుచ్చుకునేటువంటి అవకాశాలు, జరుగుతున్నటువంటి ఇబ్బందులకి పరిష్కారాలు మాత్రం మీకు తెలియజేయడం జరిగింది. ఇది వ్యక్తిగతమైనటువంటి వ్యవస్థలోకి తీసుకోరాదు. కొంతమందికి తమ జనన సమయము, తిథి, వార, నక్షత్రయుక్తాలు తెలుస్తాయి. అంటే date of birth, time, place of birth తెలిసిన వారు వారి యొక్క వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని అనుసరించే జరుగుతాయి. తెలియనటువంటి వారు లేదా పేరు పెట్టినప్పుడు వచ్చేటువంటి నక్షత్రపరంగా వారికి ప్రతి నెల నెలా కూడా అంటే మాస రాశి ఫలాలు అనేటువంటివి విడిగా ఇవ్వడం జరుగుతుంది. ఆ మాస రాశి ఫలాల్ని పైగా మాసంలో గ్రహాలు సంచరించడం అనేటువంటి మార్పులు చెందేటువంటి విషయాన్ని పరిగణనలోకి తీసుకుని దీన్ని మీ యొక్క జాతకానికి అవలంబించుకోవలసిందిగా తెలియజేయడం జరుగుతుంది. మంగళం మహత్.